ఈడి రాముడు, ఈడి రంగనాయకులు, ఈయన ఈయన సంక్షేమ సంఘం పెద్దలు రంగనాయకులు గారు ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు. మురళి వారి ఆధ్వర్యంలో తిమ్మాపురం ఈడి సంక్షేమం యాదవ సంఘం ప్రోత్సహించకుండా ఏమి అనుకోతుంటే రెడ్డి సంక్షేమ సంఘం చెల్లించవలసిందిగా కోరుతున్నాం. ఈడిగ రాముడు, ఈడిగ రాముడు, ఈడిగ ఈడిగ శంకర్, ఈడిగ శంకర్, ఈడిగ రామాంజనేయులు, కంప్యూటర్ ఈడిగ కంప్యూటర్ ఈడిగ ఈడిగ బాలరాయుడు, ఈడిగ పరమేష్ గౌడ్, ఈడిగ పరమేష్ గౌడ్, ఈడిగ లక్ష్మణ, బండి నాగార్జున గారు, బండి నాగార్జున గారు, నారాయణ స్వామి గారు, బలిజ మల్లికార్జున, ఆటో శంకర్ గౌడ్, ఈడిగ నాగభూషణ్ గౌడ్, వాల్మీకి ధనరాజ్, వాల్మీకి ధనరాజ్, బండి సీన యాదవ్. ఈరోజు మా తిమ్మాపురం పార్టీ తరఫున ప్రత్యేకంగా మీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వైవీఆర్ఎం కోసం మేము సిద్ధంగా ఉన్నాం గెలిపించుకోవడానికి. మా గౌడికి టికెట్ ఇవ్వలేదు కాబట్టి మేము ఈ రోజు సంక్షేమంగా పార్టీ పబ్లిక్ గా మేము ఇప్పుడు వెంకటరామరెడ్డి గారికి ముందుకొచ్చి ఈ రోజు మీ పార్టీని గెలిపించుకోవడానికి తిమ్మాపురంలో భారీ మెజార్టీతో. నేను ఎక్కడున్నా వెంకటేశ్వర యాదవ్ ముఖ్యాంశంలో అన్నదానంలో కీలక పాత్ర పోషించిన మరి యాదవ్ వచ్చిన సీనా గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేసుకుంటున్నాం. వాళ్ళు పెద్ద గుంపు, దాదాపు ముప్పై ఇరవై పదహైదు కుటుంబాలు వాళ్ళు ఉన్నాయి.
చాలా సంతోషం. ఈరోజు దాదాపుగా ఇరవై ఐదు కుటుంబాలు మరి వీరిగా కులస్తులు పెద్దలు అందరూ కూడా మన పార్టీ పట్ల జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న అభిమానంతో మరి పార్టీలోకి రావడం, ఇందులో వాల్మీకులు, యాదవ కులానికి చెందిన శ్రీనా, తర్వాత వాల్మీకి నాగాంజనేయులు, ధనరాజు, వాల్మీకి ధనరాజు వీళ్ళు కూడా పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి మరి వన్నూరప్ప, కొండప్ప కొండప్ప పెద్ద వీళ్ళందరూ కూడా మరి వీళ్ళ సమక్షంలో రావడము, మిమ్మల్ని అందరూ కూడా పార్టీలోకి స్వాగతిస్తూ ఆహ్వానిస్తూ తప్పకుండా మీకు తోడుగా నిలిచి రాబోయే దినాల్లో అన్ని విధాలుగా ఇంతకుముందు నా పార్టీ నాయకుల్ని, నా పార్టీ కార్యకర్తల్ని ఏ విధంగా చూసుకున్నానో అదే విధంగా మిమ్మల్ని కూడా మా కుటుంబ సభ్యుడిగా చూసుకుంటానని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి విరమిస్తున్నాను.
ఉరుకుందు కొంగనపల్లి నుండి ఉరుకుందు గారు, కొంగనపల్లి నుండి రామచంద్ర గారు, నాగప్ప గారు కొంగనపల్లి నుండి నాగప్ప గారు, వెంకట స్వామి గారు, జయన్న గారు కొంగనపల్లి, రంగనాయకులు గారు కొంగనపల్లి, హరి గుంతకల్ పెయింటరు కొంగనపల్లి, ఏ పేరు పేరు ఏరుస్వామి గారు కొంగనపల్లి, స్వామి గారు కొంగనపల్లి, సురేష్ కొంగనపల్లి. లేనందువల్ల నాగరాజు మీకు welcome party Venkatarama Reddy తరఫున మరియు వైవీఆర్ కుటుంబ
దయచేసి కోఆపరేషన్ చేసి త్వరగా కార్యక్రమాన్ని ముగించాలని కోరుతున్నాము.
అవునా థియేటర్ కూడా స్టార్ట్ అవుతుంది. సారీ నా ప్రత్యేకంగా IT సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కె హనుమేష్ రెడ్డి గారు, ఎనభై మూడు నుంచి తెలుగుదేశంలో ఉన్న ఈ వ్యక్తి ఈరోజు మన పార్టీలో రావడం చాలా ఆనందంగా ఉంది. ఎనభై మూడు ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్న తెలుగుదేశంలో ఈరోజు మన పార్టీలోకి వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నారు. హనుమేష్ రెడ్డి, ఓంకార్ రెడ్డి, అనిల్ రెడ్డి, ఎనభై మూడు నుంచి తెలుగుదేశంలో ఉండి ఈరోజు మన పార్టీలో రావడం చాలా సంతోషంగా ఉంది. ఓంకార్ రెడ్డి, అనిల్ రెడ్డి, జయరామ్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, అయ్యవారిపల్లి, అయ్యవారిపల్లి రమణారెడ్డి, అయ్యవారిపల్లి. అలా పెద్ద కుటుంబం. వెంకటేశ్వర రెడ్డి, కె వెంకటేశ్వర రెడ్డి, అయ్యవారిపల్లి ఇంకా.
ఈరోజు అయ్యవారిపల్లి గ్రామం నుంచి దాదాపుగా ఎనభై మూడు అంటే మా ఫాదర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు మరి కాలువ ప్రెసిడెంట్ గా కూడా, మాజీ కాలువ ప్రెసిడెంట్ గా కూడా పనిచేసినారు అన్వేష్ రెడ్డిని, ఆయన వాళ్ళ అన్న జయరామ్ రెడ్డి గారు. మరి ఆ పార్టీ పైన విసిగి వేసారి మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమాన్ని, అభివృద్ధిని చూసి తప్పకుండా మేము కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని ముందుకు వచ్చిన అన్వి అన్వేష్ రెడ్డి, జయరాం రెడ్డి, వాళ్ళ సోదరుల, వాళ్ళ కుటుంబ సభ్యుల కన్వీ రెడ్డి, అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ముందుగా నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆహ్వానం పలుకుతూ మీ రాక చాలా సంతోషం. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి వచ్చి మీరు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు నిజంగా నేను ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాను. రాబోయే దినాల్లో కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఏ నమ్మకంతో మరి పార్టీలోకి వచ్చినారో ఖచ్చితంగా మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మిమ్మల్ని నా కుటుంబ సభ్యులాగా చూసుకుంటానని సందర్భంగా మీకు మాట ఇస్తూ, మరి తప్పకుండా మీరందరూ కూడా గట్టిగా పార్టీ విజయానికి కృషి చేసి మీ గ్రామంలో కాదు మీ చుట్టుపక్కల ఉన్న మీ గతంలో పనిచేసిన పార్టీలు వాళ్ళకు కూడా నచ్చజెప్పి మన పార్టీకి సహాయం చేయాల్సిందిగా మిమ్మల్ని పేరు పేరున కోరుతూ అవకాశం కల్పించినందుకు.